హాయ్ అండి, అంబ్రిల్లా కటింగ్ స్కేల్తో పర్ఫెక్ట్గా ఎలా మెజర్ తీసుకోవాలన్నది మీకు క్లియర్గా చూపిస్తానండి. నా వీడియోస్ కన్నా మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా చిన్న విషయాలు అనిపించచ్చండి టైలరింగ్లో ఇవన్నీ, కానీ ఇవే చాలా ఇంపార్టెంట్. అంబ్రిల్లా కటింగ్లో చిన్న మిస్టేక్ చేసినా మనం కటింగ్ చేసిన తర్వాత ఆ పార్ట్ని మనం ఏం చేయలేమండి. అంటే నడుం పెద్దదైపోద్ది ఒక్కొక్కసారి, దాన్ని ఏం చేయలేము. అట్లాంటి వాటిని ఇంకా పక్కన పెట్టేస్తాం, లేదా నడుం దగ్గర కుచ్చి పెట్టాలి. ఎంతైనా ఖరాబ్ అయిపోతుందండి. ఈ చిన్న చిన్న టెక్నిక్స్ వల్ల మీకు చాలా యూజ్ ఉంటుంది. దయచేసి పూర్తిగా చూడండి. సిక్స్ మినిట్స్ వీడియోనేనండి, లాంగ్ వీడియో లాగా ఏమి కాదు. కాకపోతే నేను ఈ సిక్స్ మినిట్స్ అయినా మీకు క్లియర్గా చెప్పకపోతే మీకు అర్థం కాదు. అందుకని ఈ సిక్స్ మినిట్స్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఈ ఎల్ స్కేల్ అన్నది చాలా యూస్ఫుల్ అండి. నార్మల్ స్కేలు అందరూ వాడతారు. నేను కూడా ఇంతకుముందు నార్మల్ స్కేలే వాడేదాన్ని. కాకపోతే కొత్తగా టైలరింగ్ చేసుకునే నేర్చుకునే వాళ్ళకు ఒక ప్రాబ్లం ఏంటంటే స్కేల్తో గీస్తారు, ఒకే చోట పదిసార్లు గీస్తారు. అంటే స్ట్రైట్ రాలేదేమోనని స్కేల్ని ఇటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి గీస్తారు. అందులో నేను ఒకదాన్నండి, ఫస్ట్ నేనే ఉంటా. ఇప్పటికీ కూడా నాకు డౌటే, స్ట్రైట్ లైన్ స్ట్రైట్ లైన్ గీయడానికి స్కేల్తో గీస్తాను కానీ స్ట్రైటే వచ్చిందా కాస్త వంకరెళ్ళిందా అని డౌట్ పడుతూనే ఉంటాను. ఈ ఎల్ స్కేల్లో ఏంటంటే మనం క్లాత్కి ఆనిచ్చి ఒకవైపు మనం ఈ కొనని పెట్టుకుంటే ఆటోమేటిక్గా మనకు స్ట్రైట్ లైన్ అన్నది వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇట్లా పర్ఫెక్ట్గా మనం ఇట్లా పెట్టుకొని క్లాత్ కానిచ్చుకొని ఇట్లా గీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. దాంతోనే మనం చంక డౌన్ కూడా స్ట్రైట్గా ఇలా గీసేసుకోవచ్చండి. చూడండి మీరే, నార్మల్గా చంక డౌన్ పెట్టేటప్పుడు కూడా స్కేల్తో గీస్తే మనం ఇప్పుడు నేను షోల్డర్ ఆరు ఇంచులకు పెట్టుకున్నా, ఈ కింద డౌన్ చేసేటప్పుడు అటో ఇటో స్కేల్ జరిగిపోతుంది. అది కూడా మనకు అర్థం కాదు, చిన్న విషయాలే అనిపిస్తాయి. ఎక్కడ తప్పు జరిగింది, కరెక్ట్గానే మెజర్ పెట్టాం కదా అనిపిస్తుంది. ఈ చిన్న చిన్న విషయాలే పావించు ఆరించునే మనకి ఖచ్చితంగా చంక దగ్గర టైట్ అవ్వడము లూజ్ అవ్వడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మెయిన్గా మీకు నేను షేర్ చేసుకోవాలన్న విషయం అయితే అంబ్రిల్లా కటింగ్ అండి. అంబ్రిల్లా కటింగు పాపం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే కట్ చేసేస్తారు. మొత్తం కట్ చేసినాక చూస్తే నడుము పెద్దది వచ్చేస్తుంది. దాన్ని అడ్జస్ట్ చేయలేక కింద పడి పైన పడి ఇంకా అడ్జస్ట్ కాక దాన్ని పక్కన పడేస్తారు. అట్లా కాకుండా ఈ టెక్నిక్ మీరు తెలుసుకోండి, కాస్త ఓపిక్గా మైండ్ పెట్టి విని అర్థం చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అంబ్రిల్లా కట్. నేను ఇటు కార్నర్ నుంచి అంటే సమోసా షేప్లో చివరి వైపు నుంచి కిందకి ఎయిట్ ఇంచెస్కి టిక్ పెట్టుకుంటున్నానండి. అట్లానే ఇటువైపు కూడా ఎయిట్ ఇంచెస్కి టిక్ పెట్టుకుంటున్నాను. మీకు రఫ్గా చూపించడం కోసం అసలు ఎయిట్ ఇంచెస్కి నేను టిక్ పెట్టుకుంటున్నాను. చాలామంది ఏం చేస్తారంటే అటు ఇటు ఎయిట్ ఇంచెస్కి టిక్ పెట్టుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుంటారు, లేదా కాస్త క్రాస్గా ఒక లైన్ గీసుకుంటారు. మీరు క్రాస్గా లైన్ గీసుకుంటారు కరెక్టే, కానీ మీరు క్రాస్గా లైన్ గీసుకున్నది కరెక్ట్గానే వచ్చిందని మీకు ఎలా తెలుస్తుంది?
ఈ ఎల్ స్కేల్ని ఎలా ఉపయోగించాలో ఒకసారి క్లియర్గా చూపిస్తా చూడండి. స్ట్రైట్ లైన్ ఉంది కదండి, నేను వేలుతో పెట్టి చూపించాను. ఆ స్ట్రైట్ లైన్ దగ్గర స్కేల్ని మీరు స్ట్రైట్గా ఉండేలా పెట్టండి. పెట్టినప్పుడు వన్ సైడ్ స్కేల్ ఉంది కదండి, క్రాస్గా అనిపిస్తుంది కదా మీకు, అయినా పర్వాలా, టూ ఇంచెస్ దాకా ఇట్లా ఒక లైన్ గీసేసుకోండి. అట్లానే అటువైపు కూడా సేమ్ స్ట్రైట్గా ఎలా ఉందో అటువైపు కూడా ఈ స్కేల్ని స్ట్రైట్గా పెట్టి ఒక టూ ఇంచెస్ దాకా మీరు చాక్ పీస్తో ఇట్లా గీసేసుకోండి, టూ ఇంచెస్ దాకా. ఇప్పుడు మిడిల్ పార్ట్ ఉంది కదండి, ఇప్పుడు మీకు అసలు చూడండి ఫస్ట్ ఒక వి షేప్లా అనిపిస్తుంది కదా, ఏమవుదండి. దీన్ని మీరు రఫ్గా సర్కిల్ లాగా అటు ఇటు ఏం చేయకండి, మిడిల్లో మాత్రమే ఒక సర్కిల్లా చేసుకోండి అంతే. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు మీకు నేను చెప్పింది కరెక్టో కాదో పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో తెలియాలి కదా. ఆ తెలియడం కోసం నేనైతే మళ్ళీ టేప్తో మీకు మెజర్ తీసి చూపిస్తాను. వన్ సైడ్ టేప్తో మెజర్ తీస్తున్నా చూడండి, ఎయిట్ ఇంచెసేగా మనం టిక్ పెట్టుకున్నాం. ఇప్పుడు మిడిల్లో కూడా చూద్దాం. మిడిల్లో ఒకసారి చూడండి, నేను కరెక్ట్గా పెడుతున్నాను టేప్ని. ఒకసారి చూడండి, ఎయిట్ ఇంచెస్ వచ్చిందా? చివరికి కూడా ఎయిట్ ఇంచెస్ వచ్చిందా? అంటే మీకు కావాల్సినట్టుగా రౌండ్ ఆఫ్ ఎయిట్ ఇంచెస్ వచ్చేసిందిగా. ఈ ఎయిట్ ఇంచెస్ ఇక్కడ టెక్నిక్ అండి, బాగా వినండి. ఎయిట్ ఇంచెస్కి నేను టిక్ పెట్టుకుంటా వచ్చా. నడుము ఎంత వస్తుందో తెలుసా అండి మీకు? ఎయిట్ ఇంచెస్లో వన్ అండ్ హాఫ్ మైనస్ అయ్యి సిక్స్ అండ్ హాఫ్ వస్తుందండి. మీకు టేప్తో ఒకసారి చూపిస్తున్నా చూడండి, సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందా అండి? సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది మీకు. మీరు కావాలంటే పేపర్ మీద ట్రై చేయండి, ఇలాగా డ్రా చేసి సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది, అంటే వన్ అండ్ హాఫ్ మైనస్ అవుతుంది. ఇప్పుడు నాకు సెవెన్ ఇంచెస్ కావాలనుకుంటున్నాను.